Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము mithuna rasi వారికి రాహు అలాగే కేతు రాశి పరివర్తన తర్వాత ఎలాంటి ప్రభావం రాబోయే రోజుల్లో ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. రాహు అలాగే కేతు గత నెల లోపల రాశి పరివర్తన చేసుకోవడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే mithuna rasi వారికి రాహు అలాగే కేతు చూసుకున్నట్లయితే తృతీయ స్థానం లోపల సింహరాశిలో కేతు ఉండడం జరుగుతుంది. అలాగే కుంభరాశి లోపల రాహు గోచరం అయితే నడుస్తుంది. రాహుది స్వరాశి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి, కేతుది స్వరాశి కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి. ఇది స్వరాశికి సంబంధించి రాహు అలాగే కేతుకు సంబంధించిన విషయాల లోపల ఏంటంటే ఉచ్చ రాశి, నీచ రాశి, మూల త్రికోణ రాశి, స్వరాశికి సంబంధించిన విషయాల లోపల చాలా మతభేదాలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క విచారం వేరే వేరేలా ఉంటుంది ప్రతి ఒక్క వ్యక్తిది. కాబట్టి రాహుది స్వరాశి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి. ఓకే, ఇప్పుడు రాహు స్వరాశిలో రావడం వల్ల కొందరికి మంచి జరుగుద్ది, కొందరికి మంచి జరుగుద్ది నిజంగానే. ఈ కుంభరాశిలో ఒక విషయం ఎప్పుడు తెలుసుకోండి, ప్రత్యేకంగా పెద్ద గ్రహాలు ఎప్పుడైనా రాశి పరివర్తన చేసుకున్న తర్వాత లైఫ్ లోపల సడన్లీ మార్పులు ఎక్కువగా అవుతుంటాయి, ఎక్కువ శాతం అవుతూ ఉంటాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసుకోండి. ఈ పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో మీ జాతకంలో ఉన్న ఆ రాశిలో ఉన్న గ్రహాల పైన ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సపోజ్ మీ జాతకంలో కనుక ఎగ్జాంపుల్ చెప్తా, మీది mithuna rasi కాబట్టి మీ జాతకంలో mithuna rasi లోపల ఏమైనా గ్రహాలు ఉన్నట్లయితే, మీ జాతకం లోపల తులారాశిలో ఏదైనా గ్రహాలు ఉన్నట్లయితే, లేకపోతే మీ జాతకం లోపల కుంభరాశిలో ఏదైనా గ్రహాలు ఉన్నట్లయితే దీని ఇంపాక్ట్ ఆటోమేటిక్గా ఉంటుంది, ఆటోమేటిక్గా చూడగలుగుతారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ జాతకంలో గనక ప్రత్యేకంగా కుంభరాశిలో గనక శని ఉన్నట్లయితే, ఇప్పుడు ప్రెజెంట్ గోచరం రాహుది కుంభరాశిలో జరుగుతుంది కదా, అంటే మీ జాతకంలో ఉన్న శని పైన గోచరంలో రాహు గోచరం నడుస్తుంది. అంటే ఏంటంటే శని కర్మకారకుడు, శని కర్మకారకుడు, రాహు సడన్లీ మార్పు కారకుడు. రాహు తత్వం ఏంటంటే ఏదైనా కావచ్చు, సడన్లీ చేస్తాడు. అది మంచైనా కావచ్చు, చెడునా కావచ్చు, సడన్లీ ఈవెంట్స్ అవుతూ ఉంటాయి లైఫ్ లోపల. ఇప్పుడు చూడండి, mithuna rasi వారు ఎవరి జాతకంలో కావచ్చు, mithuna rasi పక్కన పెట్టండి కాస్త, ఎవరి జాతకంలో కావచ్చు, కుంభరాశిలో కనుక శని ఉన్నట్లయితే ఇప్పుడు గోచరం నడవడం వల్ల కార్యక్షేత్ర లోపల చేంజెస్ అవుతుంటాయి. కార్యక్షేత్రాల లోపల జాబ్ అయినా చేంజ్ అవ్వచ్చు, లేకపోతే ప్రమోషన్ పెరగవచ్చు, లేకపోయినట్లయితే ఈ కేటగిరీ వదిలేసి వేరే కేటగిరీలోనే వెళ్ళవచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ 100% చేంజ్ అయితే తప్పకుండా అవుతుంది. వర్క్ పరంగా చేంజ్ అయితే తప్పకుండా అవుతుంది. ఎందుకంటే చాలామంది నేను చూశాను కాబట్టి జరుగుతుంది అది అందరికీ. ఎందుకంటే రాహుకేతు వల్ల అవుతుంది ఇది.
ఇక రాహు ఒకవేళ మీకు చిన్న ఇంకొక మాట కూడా చెప్తాను. కుంభరాశిలో కనుక ఎవరైనా జాతకంలో కుజుడు ఉన్నట్లయితే, mithuna rasi, తులారాశి, కుంభరాశి, అదే రకంగా సింహరాశిలో కనుక కుజుడు ఉన్నట్లయితే కొద్దిగా కోపం ఎక్కువ పెరుగుతుంది, కోపం ఎనర్జీ చాలా ఎక్కువ వస్తుంది. అంటే ఒక యాటిట్యూడ్లో ఉంటారు వ్యక్తి ఒక యాటిట్యూడ్లో కనబడతాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న మాట చెప్తా, ఎవరైనా జాతకంలో కనుక కుజుడు సింహరాశిలో ఉన్నట్లయితే వాళ్ళ ప్రెజెంట్ మెంటల్ కండిషన్ మీరు చూడండి ఎలా ఉంటుందో, చాలా హైపర్ టెన్షన్లో ఉంటారు వాళ్ళు, హైపర్ టెన్షన్లో. ఎందుకంటే ప్రెజెంట్ కేతు ఉన్నాడు సింహరాశిలో, ప్రెజెంట్ కేతు ఉన్నాడు సింహరాశిలో. అందువల్ల వాళ్ళు చేస్తున్న కొన్ని ప్రయత్నాలు విఫలం ఎక్కువ అవుతున్నాయి, చేస్తున్న ప్రయత్నాలు విఫలం ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే గోచరం లోపల జాతకానికి చాలా సంబంధం ఎక్కువ ఉంటుంది. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటా, మీరు ఎప్పుడు రాశి ఫలాలు తెలుసుకునేటప్పుడు తెలుసుకోండి, అభ్యంతరం లేదు. కానీ మనకంటూ ఒక జాతకంలో ఉంటుంది, ఆ జాతకం లోపల ఏ మహాదశ నడుస్తుంది, ఆ మన ఉన్న జాతకం పైన ఎలాంటి గ్రహ సంచారం నడుస్తుందో తెలుసుకోవాలి. దాని అనుసారంగానే మన కొన్ని చేసే పని లోపల వృద్ధి వృద్ధిలు అవుతుంటాయి. ఓకే, ఇప్పుడు mithuna rasi వారు కనుక చూసుకున్నైతే భాగ్యస్థానం లోపల రాహు గోచరం జరుగుతుంది, అలాగే తృతీయ స్థానం లోపల కేతు గోచరం జరుగుతుంది. ఇది మంచిదా మంచిది కాదా అని పక్కన పెట్టండి. భాగ్యస్థానంలో రాహు గోచరం కనుక చూసుకున్నట్లయితే మంచి గోచరం అయితే ఉంది, ఇది మంచి గోచరం. ఎందుకంటే mithuna rasi వారికి రాహు కారకత్వం అవుతాడు అండ్ రాహు ఐదో దృష్టి mithuna rasi పైన పడుద్ది. అండ్ mithuna rasi వారు కనుక చూసుకున్నైతే ఆటోమేటిక్గా కొన్ని లాస్ట్ మంత్ నుంచి కొన్ని లైఫ్ లోపల చేంజెస్ అయ్యాయి, సడన్లీ చేంజెస్ అయ్యాయి, సడన్లీ అనుకోకుండా చేంజెస్ అయ్యాయి. రాబోయే రోజులు కూడా అవుతాయి, పాజిటివ్ వే లోపల వెళ్తాయి. మళ్ళీ చెప్తున్నా, పాజిటివ్ వే లోపల వెళ్తాయి. కొద్దిగా మీరు సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఎక్కడ సైలెంట్గా ఉండండి, కొద్దిగా ప్లాన్ సరిగ్గా చేస్తూ ఉండండి, ప్లానింగ్ పైన ఫోకస్ పెట్టండి. రాహు భాగ్యస్థానంలో ఉంటే చేస్తాడని తెలుసుకోండి. నైన్త్ హౌస్ ఇది మన గైడెన్స్ వస్తుంది, నైన్త్ హౌస్ ఇది మన ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది, నైన్త్ హౌస్ ఇది మన దూరదృష్టి, మన విజన్ ఏదైతే ఉంటుందో నైన్త్ హౌస్లో తెలుసుకుంటారు. అందుకే నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ రాహుని మీరు సరిగ్గా ఉపయోగించాలనుకున్నట్లయితే ఒక మంచి విజన్ పెట్టుకోండి. షార్ట్ టైం విజన్ పెట్టుకోకండి, లాంగ్ టైం విజన్ పెట్టుకోండి. లాంగ్ టైం విజన్ అది ఎలా ఉండాలంటే దాన్ని పర్ఫెక్ట్గా మీరు పని చేయాలి, అలా ఉండాలి. కొన్ని రోజులు ఎక్కువ పోయినా పర్వాలేదు, కానీ మీరు అనుకున్నది అనుకున్న రకంగా చేయాలి, మీరు అనుకున్నది అనుకున్న రకంగా చేయాలి. ఈ రాహుని ఇలా ఉపయోగించండి. అండ్ రాబోయే రోజుల్లో ఈ రాహుకు సంబంధించిన విషయాల లోపల మీ జీవితంలో ఏంటంటే కొన్ని కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అదే రకంగా కొత్త కొత్త వ్యక్తి పరిచయంతో పాటు జీవితం లోపల కొన్ని ఆటోమేటిక్గా సడన్లీ చేంజెస్ అవుతాయి, పాజిటివ్ లోపల వెళ్తాయి. కొద్దిగా జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కొద్దిగా రుచి కూడా పెరుగుతుంది, తీర్థ యాత్రలు కూడా అవుతాయి, కుటుంబం లోపల కొన్ని మంచి కార్యాలు కూడా అవుతుంటాయి. అలాగే దాంతో పాటు కొద్దిగా ఎవరైతే హై లెవెల్ లోపల ఉన్నారో వాళ్ళ కొద్దిగా మంచి గుర్తింపు వస్తుంది. గుర్తింపుతో పాటు కొద్దిగా ధన లాభం కూడా ఉండబోతుంది. ఎందుకంటే రాహు ఎప్పుడు ఏది కారణం లేకుండా ఇవ్వడు, రాహు ఎప్పుడు కారణం లేకుండా ఏది చేయడు.
రాహు ఒకటి అని తెలుసుకోండి, ధర్మం చేసినా కర్మం చేసినా దాని వెనకాల ఏదో ఒక తప్పకుండా లాభం ఉంటుంది. కేతుకు లాభం ఉండదు. కేతు ఉంటే ఓకే, లేకున్నా కూడా ఓకే, అలాంటి స్వభావం కేతుది. ఇప్పుడు కేతు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఎవరైతే ప్రత్యేకంగా మంత్ర జపం, అనుష్ఠానం, యంత్ర సాధన నిర్మితి అని స్పిరిచువల్ లోపల ఎవరైతే ఉన్నారో, ఆధ్యాత్మిక విషయాల లోపల ఎవరికైతే రుచి ఆసక్తి ఉన్నదో అలాంటి వారికి ఈ కేతు చాలా మంచిగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఎలా ఇస్తాడని తెలుసుకోండి. ఇంతకు ముందు చేయలేని ప్రయత్నాలు రాబోయే రోజుల్లో మొదలవుతాయి. ఇంతకు ముందు చేయలేని సాధన అనుష్ఠానాలు రాబోయే రోజుల్లో చేస్తారు. ఇంతకు ముందు చేయలేని తీర్థక్షేత్రాలు, నది స్నానాలు రాబోయే రోజుల్లో చేస్తారు అని జరుగుతుంది. ప్రెజెంట్ కూడా, ప్రెజెంట్ నడుస్తుంది కూడా. మరి ఇది మంచి వేలో వెళ్తుందా అంటే తప్పకుండా మంచి వేలో వెళ్తుంది. కొద్దిగా బాడీలో హీట్ కూడా పెరుగుతుంది. కొద్దిగా ఏది కూడా మంత్ర అనుష్ఠానం ఎక్కువ చేసిన తర్వాత అవుతుంది అని తెలుసుకోండి. ఇంతకు ముందు ఎప్పుడు చేయలేకపోతే కొద్దిగా బాడీ లోపల హీట్ పెరుగుతుంది, వేడి పెరుగుతుంది. ఆ మంత్ర బీజాక్షరాలకు విస్ఫోటమైన తర్వాత బాడీ లోపల హీట్ పెరుగుతుంది. అది కంట్రోల్ కొన్ని కొన్నిసార్లు కాలే, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. లేకపోయినట్లయితే బాడీ లోపల టెంపరేచర్ ఇది అవుతుంది అని బాడీ కంట్రోల్ అవ్వదు, అప్పుడు చాలా తీవ్రంగా కోపం కూడా పెరుగుతుంది. ఇది కూడా తెలుసుకోండి.
అండ్ రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకొని, కేతు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు, ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, పంచేటప్పుడు చాలా జాగ్రత్తగా పంచండి. ఎందుకంటే కేతు తృతీయ స్థానంలో వస్తే ఏమవుతుందో తెలుసా, కొద్దిగా దానవీర శూరకర్ణ లాంటి స్వభావం పెరుగుతుంది. మీరు చూడండి, ఎందుకంటే ఈ తృతీయ స్థానం ఏదైతే ఉన్నది డాక్యుమెంటరీ స్థానం ఇది. ఇందులో కేతు వచ్చినట్లయితే తన ప్రాపర్టీకి సంబంధించి డాక్యుమెంటరీ షేరింగ్ ఉన్నట్లయితే పెద్ద మనసు చేసుకొని డాక్యుమెంటరీ చేస్తారు. కానీ తర్వాత ఇది కూడా దెబ్బతీస్తుంది, ఇదే దెబ్బతీస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కేతు మళ్ళీ మీ సెకండ్ హౌస్లో వస్తాడు, అది కూడా తెలుసుకోండి. అందువల్ల చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. కొద్దిగా పెద్దవాళ్ళు ఎవరైనా తెలిసినట్లయితే వాళ్ళ సహకారం సహయోగం తీసుకొని ముందుకు వెళ్ళండి. రాహుకేతు గోచరం అయితే mithuna rasi వారికి బాగుండబోతుంది. కొద్దిగా ట్రావెలింగ్ ఎక్కువ చేయండి, మంచిగా ఉంటుంది. ప్లాన్ మంచిది పెట్టుకోండి, పెద్దది పెట్టుకోండి, ప్లాన్ తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతుంది. ధర్మ కర్మానికి సంబంధం ప్రేజన్ సంబంధం ఉండడం వల్ల ఎవరితో మీ ప్లాన్ షేర్ చేయకండి ఫస్ట్. రెండోది, మీరు చేస్తున్న పని కాస్త కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. కొద్ది దాంపత్య జీవితంలో సరిగ్గా ఉండదు, అది వదిలేసినట్లయితే మిగతా అన్ని విషయాల లోపల మీకు బెస్ట్ ఉంటుంది. ఏదైనా అవుట్ ఆఫ్ కంట్రీ లోపల ఎవరైనా ఉన్నట్లయితే పర్మనెంట్ అక్కడ ఉండడం కోసం ఏదైనా ప్రయత్నం నడుస్తున్నట్లయితే అక్కడ మీకు కొద్దిగా గ్రీన్ సిగ్నల్ అయితే కనబడుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే అక్కడ మీకు కొద్దిగా బాగుంది. కానీ ఒక విషయం మీరు తెలుసుకోండి, మీరు ఏదైతే రాస్తున్నారో, ఏదైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో అది మీకు నిజంగానే అది ఇంట్రెస్ట్ ఉందా చూడండి. ఉంటేనే దాని పట్ల ముందుకు వెళ్ళండి, స్కోప్ చూసుకొని. కాదు ఎవరు మిమ్మల్ని బలవంతం చేస్తుండ్రు అనిపించినట్లయితే మీరు అందులో ముందుకు వెళ్ళలేరు. ఇది ఒకటి తెలుసుకోండి. అని ఎవరైతే ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ ఏఐ ఉందో ఎడ్యుకేషన్ చేస్తున్నారో చాలా బాగుంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి ఎవరైతే చదవాలనుకుంటున్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే డిజిటల్ మీడియా లోపల ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నదో అలాంటి వారికి ఈ టైం ఏదైతే ఉందో రాహు గోచరం రావడం 9th house లోపల ఇది ఒకటి అదృష్టం లాంటి యోగం వాళ్ళకి. దీన్ని చాలా బాగా ఉపయోగించండి. డిజిటల్ మీడియా లోపల ప్రెజెంట్ mithuna rasi వారికి చాలా స్కోప్ ఉన్నది. కొద్దిగా పబ్లిసిటీ చేయాలనుకున్నా కూడా మీరు మంచి చేయవచ్చు. ఓన్లీ ఏంటంటే మీరేం చెప్తున్నారో దాని పట్ల కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా పూర్వ భాషంతో ఆలోచించి అడుగు ముందుకెళ్ళండి, బాగుంటారు. ఈ రాహు బలం బాగుండాలంటే ప్రతిరోజు గుడికి వెళ్ళండి, అమ్మవారి గుడికి వెళ్ళండి, దుర్గా అమ్మవారి గుడికి ప్రతిరోజు వెళ్తుండండి. అక్కడ 9 ప్రదక్షిణలు చేయండి చాలు. ఇక మీ రాశాధిపతి గణపతి కావచ్చు, గణపతి ఆరాధన కూడా మీరు ఎక్కువ చేస్తూ ఉండాల్సిందే. మామూలుగా గణపతి ఆరాధన ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా చేయాలి. కానీ మీరేంటంటే ప్రతిరోజు గణపతి ఆరాధన చేయాల్సిందే, లైఫ్ టైం చేయాలి. Not only this Rahu Ketu about every time మీరు ప్రతిరోజు గణపతి ఆరాధన చేస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే కలిచండో వినాయకు కాబట్టి గణపతి ఆరాధన చేయండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః.